సత్యవతి నేను వెళ్ళొస్తానే. పెట్టేస్తా. లేదా పెట్టలేదు, అది అంటే గుణము పట్టింది ఏమన్నా చూసాను అంతే. హాయ్ అండి, ఈరోజు మేము మిరప తోటలో దొయ్యేద్దామని మా ఊరే వచ్చాము. రాజారానే మేము పని అయితే చేస్తున్నాము. అది కూడా మిరప తోట. మా వాళ్ళు చేను అయితే చూస్తున్నారు, మంచు మీద కాపాడతలేదు.
అదే ఇప్పుడు అక్కడే ఆర్థం కాపాడు కానీ పర్లేదు. ఇదంతా చేసిన తర్వాత ఇళ్ళకి చేయాలి. చేసిపోతాం మీ అబ్బాయి మీ నాన్న అన్నాడు, ఆ పిల్లడు ఉంటాడు అక్కడ, మీరు అక్కడ చూసుకుని దాన్ని బట్టి మీరు మాట్లాడుకుని అన్నాడు. మరి అది అయ్యా అడుగుండి చెప్పండి మరి అది సంతానంగా వేసేసి వచ్చేద్దాం.
నేర్చుకుంటాను ఒకసారి, ఇంటి పని అయిపోయాక బండి నేర్చుకుని
పని నేర్చుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు గుంట గుంటలు అది మానేస్తాం, నేర్చుకుంటాం.
ఆనేస్తాం అదేలే.
ఇప్పుడు నాకు వచ్చినప్పుడు టక్కనమంటాం. అది అంటే బండి నేర్చుకుని ఉండాలి మనిషి.
అవును
మేము ఐదు వరకు వచ్చాము ఇంటికి మేమైనా.
అవునా, ఇది మీరే కూడా ఇలాగ నేర్చుకుని తోలేగా
అదే అదే అది చిన్న బండి తీసి ఐసు వ్యాపారం తీసుకుని చిన్న ఎక్కువ వచ్చేటప్పుడు దిగేసి తోసేవాడు.
తోసు తెలవక.
ఇప్పుడు బ్యాలెన్స్ మనకి గమ్మున ఇలా ఇలా ఎక్కేటప్పటికి పడిపోద్దేమో అనిపించేది. అనిపించి అలా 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 తో తోసేసి మళ్ళీ ఎదుర్కొచ్చాక ఎక్కువ.
కానీ బండి చాలా సుఖం ఇదే.
మరి సైకిల్ కూడా మనం సైకిలే ఇది.
బ్రేకు బ్రేక్ ఒకటి సైకిల్ ఇదే. దీనికి గేర్లు క్లచ్లు అసలు ఏముండవా?
అసలు ఏముండవు.
ఎక్సలేటరే ఇది.
ఎక్కడరా
ఎక్సలేటర్ ఎప్పుడైనా ఆపుకోవాలంటే బ్రేకు.
బ్రేకు
ఇక రెండు తప్ప ఇంకేమి ఉండవు. ఆ పెద్ద బండి అయితే అమ్మో గేర్ తీయాలా, గేర్ వేయాలా, ఒకటి ఒక గేర్లు ఉంటేనే మూడో గేర్లు ఉంటేనేమో పైకి ఎక్కదు, మళ్ళీ గేర్ తీసుకోవాలా, చాలా తలకాయ పోటు ఆ బండి.
సైకిల్ లాగా రెండో గీర్లోకి రావాలా. ఆ బండికి బండికి బోర్ తేడా ఉంది.
బోల్ తేడా ఉంది.
సన్నంగా తోలుకెళ్తాం. వెళ్ళిపోయి కింద కూర్చొని యాక్సిడెంట్ ఇచ్చేది పిల్ల. నిన్న ఎల్ల ఎన్న ఇలా వదిలేసేసారు. అక్కడ కూర్చుని ఇలా ఇచ్చేది ఇలాగ.
ఇక నువ్వు హ్యాండ్లు పట్టుకునేవాడువా?
నేను ఎండలో ఎండలు పట్టుకుని అలా వెళ్తున్నాను. నేను బ్రేక్ చూసుకుంటా, నేను బ్రేక్ చూసుకుంటా ఉండేవాడిని.
ఆడపిల్లలు కూడా దూరేస్తున్నారు బండి.
మా గోదావరిలో అసలు బండి,
నాకు ఇప్పుడు ఇంకా బండి తోలుతాం రాలే.
మా గోదావరిలో చిన్న బండి వేసి వెళ్ళామంటే వెళ్ళిపోతాను. అయితే కొంచెం ఇంకా పెద్దవాళ్ళే ఇక.
సత్యవతి, సత్యవతి, హాయ్. ఇది ఇక్కడ టమాటాలు ఉన్నాయి కోసి. అయ్యా ఆ రెండు టమాటాలు కోసి పండిపోతే మళ్ళీ దారంటీలో వాళ్ళు ఎవరో ఒకరు కోసేస్తారు. అయ్యి కోసి ఇలా చూపించు.
ఇలా చేత్తో చూపించు.
ఇంకా ఉన్నాయా?
లేవే, రెండే ఉంది. కాయలు అటు నుంచి కోసుకొచ్చేది అన్నాడు. వంకాయలు లేవు, చూసాను ఇందాక నీళ్ళు పోసినప్పుడు. ఇందాక నీళ్ళు పోసారు కదా పళ్ళ నుంచి వస్తుంది తోటే. వంకాయలు ఉన్న కాడికి కోసే. నల్ల వంకాయలు ఉన్నాయి చూడు. మీ చెట్టు అంటే ఏకంగా గోడ ఎత్తున పెరిగిపోయింది ఇది. కరెక్ట్గా గోడ కాడకు పెరిగిపోయింది. సపోర్ట్ ఉంది కదా దీనికి.
ఇంకా ఎత్తు అవుతాయి.
కింద బాగా చూడు, చాలా కాయలు ఉన్నాయి నల్ల వంకాయలు. నల్ల చెట్టుని ఇంకా కింద ఉన్నాయి చూడు ఇంకా. ఇదిగో ఇక్కడ కాయ ఉంది చూడు ఇక్కడ. అదే అది నల్ల వంకాయల చట్నీ ఇంకా కింద ఉన్నట్టున్నాయి చూడు. అదే ఆ బద్ది పైకి లేపు కాపాడుతా.
కోస.
కూసావా? ఇక్కడ ఉంటాయి చూడు పక్క లాగిలుగా. లేవేకా?
కాయ ఉందా?
పోయి
బాగుంది కాయ.
ఉన్నాయా? ఉన్నాయా? దగ్గరకు వచ్చి
అది కూడా ఎంత కాయ ఉందో కాయ మర్చిపోయాం మనం.
ఏది
ఈ ముక్క
లేతగానే ఉంది. ఈ చార్లకాయలు చాలా రుచిగా ఉంటున్నాయి, మంచి రుచి వచ్చేస్తున్నాయి ఈ చార్లకాయలు.
సాయంత్రం మనకి ఇదే కూర.
ఇందా ఇక్కడ చూడు.
పండ్ల కొరికేసినాయా?
ఏం మరి అలాగే వస్తుంటాయి.
రా కింద దిగవా.
ఇంక నేను ఎక్కడ దిగను, ఈ డ్యామ్ ముళ్ళు కంపలు ఉన్నాయిగా. కోసి ఈసారికి నువ్వు కోసి.
అలాగే
కాయలకి పుచ్చి వచ్చేస్తుంది.
వస్తుంది వస్తుంది. కాకుండా ఏదైనా ఉందా చూడు మందు.
బాగా చూడాలి కాయలు. కోసేవన్నా అక్కడికి.
సాయంత్రం ఎండు చే- ఎండు చేపలు తేనా?
ఏ?
వంకాయ ఎండు చేపలు ఉంది కానీ ఆదిత్య గాడికి ఏదైనా కూర వండి.
ఉంటా.
అదే కింద ఉంది చూడు కాయ. ఇంకా
చుట్టూ కోసానా చూడు, చిన్న కాయ.
ఇంకా రెండు ముక్కలన్నా ఆ పుచ్చి వచ్చినా కొయ్యక్కర్లే, నీకు పెరిగిపోయినాయి అనుకో, కనీసం కొన్ని ముక్కలన్నా వస్తాయి. ఇందా, అయిపోయినాయా? బాగా చూడు. ఈ బద్దిలాగా ఒకసారి ఇక్కడ కాపాడలే నాకు ఈ బద్దిలాగా. అదే కొద్దిగా అట్లా ఆగలగు ఆగలగట్టు.
పిందులు.
ఇందులో లావు అవుతాయా? సరే వచ్చే అయిపోయినాయి వచ్చే. ఇందులో ఉన్నాయి అంతే.
రెండు ఒకసారి వస్తుంది
వచ్చేసారి ఏంటి ఇక్కడ ఏంటి పడిపోయింది ఏంటి?
చూడు.
ఇంత గ్లాస్ అంటే ఏం కాదు, గాలికి. సత్యవతి ఉన్నాయి ఇంకా?
ఒకసారి పట్టుకో.
ఏ ఏమైంది?
చివరి అంటుంది కాయ.
ఏది?
కాయ లడ్డు.
ఉం. ఇంకా
చూస్తున్నాను. రెండు రెండు రోజుల్లో ఈ కాయలన్నీ వచ్చేస్తాయి.
వచ్చేస్తా. దా ఓ మాదిరిగా ఉండొచ్చు వచ్చే.
వచ్చేసి అన్నాడు.
కానీ అవి చాలా లావు అవుతున్నాయి అయ్యి.
కోసేస్తున్నాం కానీ
ఎంత ఇదిగో ఇప్పుడు ఇది ఈ అన్నీ చూడు బారుగా అయిపోయి ఎంత లావు అయిపోతున్నాయో కాయలు అవి. అసలు అవి నీకు
టేస్ట్గా కూడా ఉంటుంది.
టేస్ట్గా ఉంటున్నాయా?
పచ్చిపులుసు ఎంత బాగుంది.
సరిపడా లావు అయ్యేదాకా వండితే ఎన్ని మొక్కలు వస్తాయో.
అవును.
ఆ తలుపేసి
తెలుగు
ఫ్యాన్ ఊరు వచ్చేస్తుంది. ఇది
మనకే.
మనది నాలుగు కాయలు.
మనకు తీసే ముందు చెప్తాను.
నల్ల ఉందా?
అదేంటి మొత్తం అందులో వేస్తున్నా? అవి మనకయ్యే, మనకి కవర్లో ఎలా కింద అయితే ఉండవా లోన?
ఏమవుద్ది?
అయ్యో కవర్లు వేసి
బాగున్నాయి నల్ల వంకాయలు, లేతకాయలు.
బాగానే. ఈ వేసవకాలం వస్తేనే పుచ్చులు వచ్చేస్తాయి అంట. ఇగో
రాత్రి ఎవరు అడిగారు నాకు ఇంటి పక్కన.
అవి మన రాంబాబులకి ఇచ్చేసిరా. మన రాంబాబు అడిగాడు, రాంబాబులకి ఇచ్చేసిరా.
అలా నడలేదు.
ఉన్న ఉన్నారు ఉన్నారు.